అందరికీ నమస్కారం. నా పేరు Rama. ఐ హేట్ మై వైఫ్ తొంభై ఏడవ భాగం. రచయిత జయ సుజాత గారు. వ్రతానికి లేట్ అవుతుందని పెద్దవాళ్ళు కసరడంతో ఎవరికి వాళ్ళు ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోతారు. కానీ వరుణ్ మాత్రం అనుని ఎలా అయినా సరే తడపాలని ఫిక్స్ అయ్యి అందరూ లోపలికి వెళ్ళినా తను అక్కడే ఉండి నీట్గా స్నానం చేసి చుడిదార్ వేసుకుని పూలు కొయ్యడానికి బయటకు వస్తున్న అనుని పింక్ కలర్ వాటర్తో నిలువెల్లా తడిపేస్తాడు వరుణ్. బావా అని అను అరుస్తూ ఉంటే ఇప్పుడు మళ్ళీ వెళ్ళి స్నానం చేసి హాఫ్ శారీ కట్టుకునిరా, ఇలా డ్రెస్ కాదు అని ఆర్డర్ వేసి వరుణ్ ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోతే అను కూడా చిరాగ్గా లోపలికి వెళ్ళిపోతుంది. అప్పుడే చక్కగా ఫ్రెష్ అయ్యి బయటకు వచ్చిన విజయ్ శివ అది చూసి కప్పలా నోరు తెరిచి చూస్తూ, బావా నీ మీద నీ తమ్ముడే ఫాస్ట్గా ఉన్నాడు అని శివ అంటే, అవును కదా, మామూలు వాటర్ పోసి తడిపినా నా పిల్ల నన్ను ఈడియట్ అనే తిట్టింది, కానీ ఇలా బావా అని ప్రేమగా పిలవలేదని విజయ్ ఉడుక్కుంటాడు. అప్పటికే పంతులు గారు వచ్చి పూజ దగ్గర అన్నీ కూడా సర్దుకుంటూ ఉండగానే రంజిత్ శ్వేత వచ్చి పీటల మీద కూర్చుంటే వ్రతం స్టార్ట్ చేస్తారు పంతులు గారు. వాళ్ళకి కొంచెం దగ్గరలోనే అభి ఐసు కూర్చుంటే అభి ఒడిలో అద్వైత్, ఐసు ఒడిలో బుల్లి పట్టుపరికిని కృష్ణుడి పిలకలు వేసుకున్న బుట్ట బొమ్మ ఆది కూర్చుంటుంది. పద్దెనిమిది నెలలు వచ్చేయడంతో అది బుల్లి బుల్లి అడుగులు వేస్తూ నడక నేర్చుకుంటూ ఉంటుంది. డాడీ, అత్త మామయ్య పెళ్ళైపోయింది కదా, మరి నాకు బుల్లి మరదలు ఎప్పుడొస్తుంది అని అద్వైత్ అడగగానే, ఈ పూజ అయిపోయాక వెళ్ళి అత్తయ్య మామయ్యల్ని అడుగు నువ్వు అని అభి అంటే సరే అని గుడ్ బాయ్ లాగా రామ్రాజ్ పంట్ షర్ట్ వేసుకున్న అద్వైత్ పూజను శ్రద్ధగా చూస్తాడు. వ్రతం పూర్తయ్యి కొత్త జంటకి ప్రసాదం ఇచ్చి ఆశీర్వదించి పంతులు గారు వెళ్ళిపోతే పూజ అయ్యే వరకు ఆగిన అద్వైత్ రంజిత్ దగ్గరికి వెళ్తాడు. రంజిత్ కాళ్ళకి చుట్టుకున్న అద్వైత్ మావయ్య అని పిలుస్తాడు. ఏంట్రా అని రంజిత్ వాడిని ఎత్తుకుంటే, మా అత్తను పెళ్లి చేసుకున్నావు కదా, నాకు మరదలు ఎప్పుడొస్తుంది అని వాడు అడగగానే శ్వేత బుగ్గలు ఎర్రగా అవ్వగా రంజిత్ గతుక్కుమంటాడు. ఇప్పుడు నీకు మరదలెందుకురా అని సీతమ్మ గారు నవ్వుతూ అడగగానే, నేను నా మరదల్ని పెళ్లి చేసుకుంటా మామయ్యలాగా అని అంటాడు. అబ్బో పెద్ద ప్లానింగ్ రా, అయినా నేను నా కూతుర్ని నీకివ్వను కదా. ఏ చిన్నగా అరుస్తాడు అద్వైత్. మా అత్తను మీ తాతయ్యకిచ్చి, మా చెల్లిని మీ డాడీకి ఇచ్చి, మళ్ళీ నా కూతుర్ని కూడా మీ ఇంటికే కోడలుగా పంపాలా? నేను పంపను. ఎందుకు? నేను గుడ్ బాయ్ని కదా. గుడ్ బాయ్ కాదురా, లవర్ బాయ్లా అవ్వు, అప్పుడు నా కూతుర్ని నీకు ఇస్తా అని అన్న రంజిత్, సరే నా కూతుర్ని నీకు ఇస్తే నువ్వేం చేస్తావురా? నా మరదల్ని నేను చాలా లవ్ చేస్తాను మావయ్య, అలాగే తనని ప్రొటెక్ట్ కూడా చేస్తా అని వాడు అనగానే, సేమ్ నాలాగే కదా? కాదు, మా డాడీ ఐసుమాని చేసినట్టు మీ డాడీ మా చెల్లినేం ప్రొటెక్ట్ చేయలేదురా, తనకి నేను శివ మావయ్య చిన్నప్పటి నుంచి ప్రొటెక్ట్ చేశామని మోహం ముడుచుకొని అంటాడు రంజిత్. ఏమీ కాదు, మా డాడీ త్రీ టైమ్స్ ఐసుమాని సేవ్ చేశారని వాడు అనగానే అప్పటి వరకు నవ్వుతూ ఉన్న ఐసు కంగారు పడుతుంది. ఎక్కడ రవి తనని కిడ్నాప్ చేయాలని రెండుసార్లు ట్రై చేశాడు అన్న విషయం అందరికీ తెలిసిపోతుందేమోననే భయంతో అవునా ఎప్పుడు అని రంజిత్ అనడం, ఏంటి రంజిత్ మా చెల్లిని ఇంకెంతసేపు ఆకలికుండమంటావ్ అని అరిచినట్టే అన్న అభి పొద్దున్నుంచి మీ ఇద్దరూ ఏమీ తినలేదు కదా, ముందు వెళ్ళి భోజనం చేయండి, బుజ్జి ఫేస్ ఎలా నీరసపడిపోయిందో చూడు అని అంటూ అభి సీరియస్గా అడిగేసరికి సారీ బావా ఇప్పుడే భోజనం చేస్తామని పక్కనే ఉన్న శ్వేతను చూసి ఆమె కళ్ళు నిజంగానే నీరసంగా ఉండడంతో నువ్వు శివమామయ్యతో ఆడుకో అని అంటూ అద్విని కిందకు దించేసి అమ్మ మాకు భోజనం పెట్టు అని అంటూ శ్వేత చేయి పట్టుకొని డైనింగ్ టేబుల్ దగ్గరికి తీసుకుని వెళ్తాడు రంజిత్. అప్పటి వరకు ఎక్కడ అందరికీ నిజం తెలిసిపోతుందేమో అన్న భయంలో ఉన్న ఐసు రిలాక్స్గా ఫీల్ అవుతూ మాట పైకి రాకుండా thanks అని పెదవులు మాత్రమే కదుపుతూ చెప్తుంది. ఆ రోజు అలా సరదాగా గడిచిపోయిన మరుసటి రోజు రానే వచ్చేస్తుంది. ఆ రోజు నాలుగో రోజు అవడంతో శాంతి ముహూర్తం ఐదవ రోజు పెట్టిన పెద్దవాళ్ళు ఆ రోజును మామూలుగా గడిపి నైట్ భోజనాలు అయ్యాక అందరూ కూడా సరదాగా పెరట్లో కూర్చుంటే ఆ మాట ఈ మాట మాట్లాడుకుంటూ ఐసుకి పుట్టే పిల్లల దగ్గరికి వచ్చి ఆగుతుంది మ్యాటర్. ఐసు ఎప్పుడెప్పుడు చింతకాయలు నిమ్మకాయలు కావాలని అంటుందా అనే చూస్తున్నా అని సీతమ్మ గారు మాటకి తన ఒళ్ళో పడుకుని నిద్రపోతున్న అదిరిని చూస్తూ నువ్విప్పుడు ఇస్తాను అన్నా తింటాను ముసలి, దానికేమి స్పెషల్ అకేషన్ ఏమైనా చెయ్యాలా ఏంటి అని చాలా వరకు తన కోపాన్ని తగ్గించి మాట్లాడుతుంది ఐసు. సీతమ్మ గారు మాటలు అక్కడ ఉన్న పెద్దవాళ్ళకందరికీ కూడా అర్థమైన పిల్లల్లో మగవారికి మాత్రం అర్థం అవ్వక అభి అలా చూస్తూ ఉంటాడు. అవును ఐసు, నీకు ఇంకొక నెలకి పెళ్ళై ఏడాది కూడా కావస్తుంది కదా, మాకు ఇంకొక బుల్లి మనవడిని ఎప్పుడు ఇస్తావురా? చూడు పెద్దమ్మ, ఈ ఇద్దరూ ఉన్నారు కదా, నాకు వీళ్ళు చాలు, నాకు మళ్ళీ పిల్లల్ని కనడం ఇష్టం లేదు అని ఐసు కోపంగా అంటూనే సీతమ్మ గారిని చూపులతోనే గుచ్చేస్తుంటుంది. అదేంటి ఐసు అలా అంటావు, మాకు మాత్రం మనవళ్లను ఎత్తుకోవాలని ఉండదా? వాళ్ళు పుట్టినంత మాత్రాన వీళ్ళు మాకు మనవళ్ళు నీకు పిల్లలు కాకుండా పోతారా అని కౌసల్య గారు తగులుకోవడంతో అసహనంగా ఫీల్ అవుతూ ఉన్న ఐసుని చూసి అప్పటికే మ్యాటర్ అర్థమైన అభికి కూడా చిరాగ్గా అనిపిస్తుంది. అమ్మా దానికి ఇష్టం లేదు అని అంటోంది కదా, వదిలే. అయినా నానమ్మ పెళ్ళిళ్ళు అయిపోయాయి, ఇప్పుడు మళ్ళీ మా పిల్లల మీద పడిందా నీ దృష్టి? నీకు అంత ఖాళీగా ఉంటే ఇంకా శివ ఉన్నాడు కదా, పెళ్ళి ఏజ్ కూడా వచ్చి వాడికి పెళ్ళికి పాములు కదువు, దాన్ని అలా విసిగిస్తే నేను ఊరుకోనని రంజిత్ అరుస్తూ వెళ్ళి చెల్లి దగ్గర కూర్చొని ఆమె భుజం చుట్టూ చెయ్యి వేస్తాడు. వాడికి ఏముంది, పిల్ల సిద్ధంగా ఉంది, పెద్దలు ఒప్పుకున్నారు, వాళ్ళు ఊ అనుకుంటే పెళ్ళి చేసేయడమే అని సీతమ్మ గారు అంటారు. అప్పటికే ఆమెకు గుండెల్లో బాధ ఎక్కువవుతూ ఉంటే అత్త మీకు కూడా నా నుంచి మనవళ్ళ కోసం చూస్తున్నారా, నాకైతే వీళ్ళు ఇద్దరూ చాలు అని ఐసు అడగడం, రాజీ గారు ఏదో చెప్పేలోపే కౌసల్య గారు మళ్ళీ అరవడంతో అసహనం కోపం ఎక్కువైన ఐసు అక్కడ నుంచి పిల్లల్ని తీసుకొని విసురుగా లోపలికి వెళ్ళిపోతుంది. ఐసు అలా బాధగా వెళ్ళడం నచ్చని రంజిత్ వాళ్ళకి వాళ్ళ అమ్మ నాన్నమ్మ మీద కోపం వస్తే అభి కూడా ఐసు వెనకాలే వెళ్ళిపోతాడు. వాళ్ళని అలా చూసి మీరేం మాట్లాడరేంటండి అని కేశవ్ గారిపై విరుచుకుపడుతుంది కౌసల్య. ఏం మాట్లాడాలి కౌసి, అది ఆ మూడు పిల్లల ఇష్టం. మీరు కూడా అలాగే అంటారా? అదంటే చిన్నపిల్ల, దానికి ఏమీ తెలియదు. తనకి సొంత పిల్లలు పుడితే వీళ్ళెక్కడ పరాయి వాళ్ళుగా అది చూస్తుందో అని బయట అందరూ ఎక్కడ అనుకుంటారో అని దాని భయం. కానీ మన ఐసు గురించి మనం తప్పుగా అనుకుంటే బాధపడాలి కానీ బయట వారితో ముక్కు మొహం తెలియని వారి మాటలకి మనకి సంబంధం ఏముంది చెప్పండి అని అంటూ కౌసల్య గారు అంటుంటే అది తననే అంటున్న ఫీల్ అవుతుంది దక్ష. కానీ అన్నయ్య వదినకు మనకి ఉండదా అని దాని పిల్లల్ని కూడా ఎత్తుకోవాలని, అయినా ఇద్దరూ ఎక్కువ, ఇంకొకరిని పోషించలేను అని అనుకోవడానికి కూడా లేదు. ఇంకొకడు పుడితే ముచ్చటగా ముగ్గురు అవుతారు కదా, దానికి మనమే నచ్చచెప్పాలండి అని అంటున్న కౌసల్య గారి మాటలు అక్కడ ఉన్న అందరికీ కూడా సబబుగానే అనిపిస్తాయి. నువ్వు చెప్పింది కూడా నిజమే చెల్లెమ్మ, కానీ ఇలా కాదు, స్లోగా తనకి అర్థమయ్యేలా చెప్పాలి. తనకన్నా ముందు అభికి చెప్పి వాడితో ఐసుతో మాట్లాడించాలి. వాడికి కూడా ఇష్టం లేనట్టు ఉంది అని వినయ్ గారు రాజీ గారి వైపు చూస్తూ వాడితో నేను మాట్లాడతాను కానీ రే కేశవ, నువ్వు కూడా ఒకసారి ఐసుతో మాట్లాడడానికి ట్రై చేయి. తను నీ మాట అయితే తప్పకుండా వింటుంది కదా. మనం వాళ్ళని ఏదో ఒక రకంగా ఒప్పించాలని నేను అనడం లేదు. వాళ్ళకి అర్థమయ్యేలా వాస్తవం చెప్తే వాళ్ళే నిర్ణయం తీసుకుంటారని వినయ్ గారు అంటూ, అత్త నువ్వు ఈ విషయం గురించి ఐసుతో మాట్లాడకు అని సీతమ్మ గారిని అంటారు. అలాగే అని అంటూ విషయం మీ వరకు వచ్చింది కదా, నేనింకా ప్రశాంతంగా కూర్చుంటా ఇంకా అని అంటూ సీతమ్మ గారి ఉద్దేశం ఇంకా అందరూ కూడా దీని గురించి మర్చిపోయి రేపు జరగబోయే వీళ్ళ కార్యం గురించి ఆలోచించండి వినయ్ గారు ఆర్డర్ వేస్తారు. పొద్దుటే లేచిన ఐసు ఫేస్ ఇంకా డల్గానే ఉండడం చూసిన అభి తనని గుండెలకు హత్తుకొని ఇంకా దాని గురించి వదిలేయ్ ఐసు, పెద్దవాళ్ళు కదా, వాళ్ళు అలాగే అంటారు. నీకు నా మాట ముఖ్యం, మనకి వీళ్ళిద్దరూ చాలు అని నేను అంటున్నాను కదా. దీని గురించి నువ్వు ఇంకా ఇలా బాధపడుతూ కూర్చోటే రంజిత్ శ్వేతలకు కూడా హుషారు ఉండదు. నైట్ వాళ్ళ ఫస్ట్ నైట్ గుర్తుందా అని ఐసు నడుం చుట్టూ చెయ్యి వేసి దగ్గరికి లాక్కుంటాడు అభి. బావా చిన్నగా నా నడుం అని ఐసు అంటూ ఫస్ట్ నైట్ వాళ్ళకి మనకి కాదు అని అభి బుగ్గకి ముద్దు పెట్టి దూరం జరిగిన ఐసు, మనం మరి ఎప్పుడు స్టార్ట్ అవుతున్నాం? అక్కడ శ్వేత రూమ్ డెకరేషన్ చేయాలి కదా, మనకి చాలా పనులు ఉన్నాయని అంటూ ఐసు కంగారు పడిపోతూ ఉంటే ఇప్పుడు కదా ఈ ఇంటికి మళ్ళీ పెళ్లికల వచ్చింది అని అభి నవ్వుతూ అంటూ టిఫిన్ చేయగానే స్టార్ట్ అవుదాం.
అని అనగానే పిల్లలు ఇంకా లేవలేదు, మీరు ఇక్కడే ఉండండి, నేను బయటకు వెళ్తున్నా అని అంటూ అభి కౌగిలిలో కొంచెం మూడ్ మారిన ఐసు బయటికి నవ్వుతూ వెళ్తుంది. ఈవినింగ్నే అందరూ కూడా వినయ్ గారి ఇంటికి చేరుకుంటే ఐసునే రూమ్ని దగ్గరుండి మరీ డెకరేషన్ వాళ్ళతో డెకరేషన్ చేయిస్తుంది. ఫైనల్ లుక్ ఒకసారి చూసి ముసిముసిగా నవ్వుకుంటూ రూమ్ బయటకు వచ్చి డోర్ దగ్గరికి వేసి శ్వేతను రెడీ చేయడానికి వెళ్ళిపోతుంది. బయట నుంచే మొత్తం చూసి మొహం మాడిపోయిన చపాతీలా పెట్టిన శివను చూసి, రేయ్ ఆ ఫేస్ మార్చరా బాబు, నెక్స్ట్ నీ పెళ్లి త్వరగా అయ్యే ప్లాన్ నేను వేస్తా అని రంజిత్ అనేసరికి అందరూ కూడా నవ్వుతూ బయటికి వెళ్ళిపోగా ఐసు నాకు కంగారుగా ఉందే, అబ్బా నిజం చెప్పవే, నీ గురించి మా అన్నయ్య భయపడాలి కానీ నువ్వు భయపడ్డం బాలేదు అని ఐసు నవ్వుతూ అంటుంటే కోపంగా చూస్తున్న శ్వేతను చూసి నవ్వుతూ ఏమీ కాదులే మా అన్నయ్య అన్నీ చూసుకుంటాడని నవ్వుతూ ఐసు వాళ్ళు పాల గ్లాస్ చేతికి ఇచ్చి శ్వేతని రూమ్లోకి పంపి డోర్ వేస్తారు. రంజిత్ని కాలేజ్ డేస్ నుంచి చూస్తుంది. ఎప్పుడు రంజిత్తో గొడవ పడుతూ వెక్కిరిస్తూ కొడుతూ ఉండే శ్వేతకి ఇప్పుడు ఎందుకో తనకి అంత సిగ్గు వస్తుందో తనకే అర్థం కాక వచ్చి పది నిమిషాలైనా కూడా అలా తల వంచుకునే ఉన్న శ్వేతకి ఎక్కడా కూడా రంజిత్ జాడ తెలియరాక తల చిన్నగా పైకెత్తిన శ్వేతకి ఖాళీ రూమ్ దర్శనం ఇవ్వడంతో ఎక్కడికి పోయాడు వీడు అని అనుకుంటూ తెచ్చిన పాల గ్లాస్ని టేబుల్ పైన పెట్టి రూమ్ మొత్తం కూడా వెతుకుతుంది. మరీ పెద్ద రూమ్ కూడా కాదు కనపడకపోవడానికి. ఆ రూమ్కి ఒక్క డోర్ని తప్ప ఐసు రూమ్లా వెనక నుంచి కూడా డోర్ లేకపోవడంతో ఎక్కడికి వెళ్ళాడు, రూమ్లోకి రాలేదా అని ఆలోచిస్తూనే గోలు కొరుక్కుంటున్న శ్వేతకి డోర్ ఓపెన్ చేస్తున్న సౌండ్ రావడంతో అటు తిరిగి ఉన్న శ్వేత కంగారుగా నేను గడియ పెట్టే వచ్చాను కదా, మరెవరు డోర్ తీసేది అని వెనక్కి తిరిగేసరికి సన్నటి పుల్లతో పాతకాలం తలుపులు ఎవరికైనా ఐడియా ఉంటే అర్థమవుతుంది. బయట నుంచే గెడను పైకి లేపి డోర్ తీసేసరికి ఎదురుగా ఉన్న రంజిత్ని చూసి ఎక్కడికి వెళ్ళావు రంజిత్, అయినా నేను గెడపెడితే నువ్వెలా తీసావురా అని అడుగుతున్న శ్వేతకి అప్పటి వరకు ఉన్న సిగ్గు ఏమైందో తెలియదు కానీ తెల్లని లెనిన్ శారీకి ఆలివ్ గ్రీన్ కలర్ వర్క్ బ్లౌజ్తో పెద్ద నగలు లేకపోయినా లైట్ మేకప్తో ఎప్పుడూ పోనీటైల్ లేదా ఫ్రీగా వదిలేసే ఆమె సిల్కీ హెయిర్ను ఈ ఐదు రోజుల బట్టి జడవేయడంతో తల నిండా పెట్టిన మల్లెపూలు వాసన గుప్పుమని వస్తుంటే ఆమె అందానికి శిల్పంలా నిలబడిపోతాడు రంజిత్. రంజిత్ ఇప్పటివరకు ఎక్కడికి వెళ్ళావని అడుగుతున్న శ్వేత చేతిని పట్టుకున్న రంజిత్ ఉష్ అని ఆమెను మాట్లాడొద్దని చెప్పి సైలెంట్గా బయటికి తీసుకొని వచ్చేస్తాడు. ఎక్కడికి అంటే చెప్పవేంట్రా, నువ్వు కొంచెం సేపు నోరు మూసుకోవే అని అరిచి గేట్ దాటిన రంజిత్ శివ వచ్చి బుల్లెట్ని కీస్ని ఇచ్చి అక్కడి నుంచి సైలెంట్గా వెళ్ళిపోగా బుల్లెట్ ఎక్కి స్టార్ట్ చేసిన రంజిత్ శ్వేతను ఎక్కించుకుని కాలువ దగ్గరికి వచ్చింది. ఆ ఊరు నుంచి రెండు మూడు ఊర్లను ఆనుకుని వెళ్తున్న నదీ ప్రవాహం అది. ఇప్పుడు అక్కడికి ఎందుకు తీసుకొని వచ్చావురా, నాకు భయం వేస్తోంది రంజిత్ అని అతని చేతిని చుట్టుకొని బుల్లెట్ దిగిన శ్వేత చుట్టూ ఉన్న చీకటిని చూసి భయం భయంగానే రంజిత్తో అడుగులు వేస్తుంది. ఎక్కడికిరా అని ఏడుపు వస్తుంటే ఆపుకుంటూ అడుగుతున్న శ్వేతకి నేనున్నాను కదా భయపడకు అని ఆమెను కొంచెం దూరం తీసుకొని వెళ్ళిన రంజిత్ బల్లకట్ట మీద తన ముందు ఎక్కి శ్వేత చెయ్యి వదలకుండా ఆమె నడుముని పట్టుకుని దానిపై ఎక్కించిన రంజిత్ ఆ బల్లకట్టుకి కట్టిన తాడుని లాగగానే అది చిన్నగా కదలడం, ఆ ప్రవాహంలో ముందుకు వెళ్ళడం మొదలు పెడుతుంది. అసలు ఏం చేస్తున్నావురా అని అడుగుతున్న ఆమెను వెనక్కి తిప్పి చూపించేసరికి పున్నమి చంద్రుడి వెలుగులో మెత్తటి బెడ్ వేసి దానిపై మల్లెల గులాబీలతో అందంగా అలంకరించి ఉండడం చూసి ఒక పక్క ఆనందంగా ఉన్న చిన్నప్పటి నుంచి తనకి చెరువులు, కాలువలు, చిన్న నదుల దగ్గర నుంచి పెద్ద పెద్ద నదులు అన్నా సముద్రాలన్నా కూడా భయం ఉండడంతో. ఇలాంటి ఫోబియా మీలో ఎవరికైనా ఉందా? అలాంటివి చూస్తే చెమటలు పోస్తాయి. వాటర్ ఫోబియా వల్ల ఆమెకి ఒక్కసారిగా భయం పుట్టడంతో రంజిత్ చేతిని గట్టిగా చుట్టుకొని కళ్ళు మూసుకొని మనం వెళ్ళిపోదాం రా అని తడబడుతూ అంటుంది. ఏ నచ్చలేదా నీకు ఈ ప్లేస్? కానీ నాకు నా ఫస్ట్ నైట్ ఇలా చేసుకోవాలని డ్రీమ్ అని రంజిత్ అనగా, ఇలాంటి డ్రీమ్స్ కూడా ఉంటాయా? కానీ నాకు వాటర్ ఫ్లో అంటే భయం. కానీ ఇక్కడ వాటర్ ఎక్కడ ఉంది అని ఆ బెడ్పై వాలిన రంజిత్ అమాంతం తనపై శ్వేతని లాక్కోగానే అతనిపై పడిన శ్వేత పిచ్చా నీకు, నడుం విరిగేదని అరుస్తున్నా ఇప్పుడు నీకు ఏం కనిపిస్తుంది అని ఆమె వైపు చూస్తూనే ఒక తాడు లాగగానే చుట్టూ తెల్లని పరదా లాంటి క్లాత్ పడడంతో తను చుట్టూ ఉన్న వాటర్ కనిపించకపోగా తను ఒక రూమ్లో ఉన్నట్టే ఫీల్ అయిన శ్వేత అతని మీద నుంచి పక్కకి ఒరగగానే ఆకాశంలోకి చూస్తూ అతని వేలను తన వేలతో లాక్ చేసి వాటిని లాగుతూ నాకు ఎవరు కనిపిస్తున్నారు అంటే ఆకాశంలో అందమైన చంద్రుడు, చుట్టూ నక్షత్రాలు, నా పక్కన ఈ అందగాడు అని శ్వేత నవ్వుతూ అనేసరికి నచ్చిందా అని ఆమెపై వాలుతూ అడుగుతాడు. అని మాత్రమే అంటూ తల ఊపుతున్న శ్వేత కంగారు పడడం చూసి వద్దా అని వెనక్కి వాలబోతున్న రంజిత్ కాలర్ పట్టుకుని మీదకి లాక్కున్న శ్వేత టెన్షన్గా ఉందిరా, కొంచెం సేపు మాట్లాడుకుందామా? సరే మాట్లాడుకోవడానికి ఇక్కడి వరకు ఎందుకు, ఈ ఏర్పాట్లు ఎందుకు, నడు ఇంటికి వెళ్ళి నా రూమ్లో రాత్రంతా మాట్లాడుకుంటూ జాగారం చేద్దాం అని రంజిత్ ఉక్రోషంగా అనేసరికి అబ్బో అబ్బో కోపమే మరి కాదా, ఇప్పటికే పదకొండు దాటింది, ఇంకా కబుర్లు ఏంటి, రేపటి నుంచి తాయితీగా మాట్లాడుకోవచ్చు అని అనగానే అతని వైపు పట్టి పట్టి చూస్తూ వలపు బాణాలు విసురుతున్న శ్వేత చూపుని అర్థం చేసుకుని ఆమెను తన మీదకి తెచ్చుకున్న రంజిత్ ఆమె పెదవుల్ని తన పెదవులతో ముడివేస్తాడు గాఢంగా. పెదవులతో మొదలుపోయిన సమరయుద్ధం నాలుకలతో పెనవేసుకుంటూ ఆమెకు ఊపిరి కష్టం అవుతున్న ఆమెను వదలని అతని తీరుకి అతని భుజాలపై గోళ్ళని గుచ్చుతూ అతనికి దూరం జరిగి ఆయాసపడుతూ ఉన్న ఆమెను మోహంతో మొదలుపెట్టిన ముద్దులను ఆమె అణువణువు చుంబిస్తూ అతను అప్పటికే ఇద్దరి వలువలు దూరం చెయ్యగా ఆమెను అల్లుకుపోతాడు. ఆమె వేడి నిట్టూర్పులు గోటి గుర్తుల మధ్య మబ్బుల్లో దాగని చంద్రుడు వాళ్ళ మొదటి కలయికకి సాక్షిగా ఉండగా ఎప్పటికో ఆమె నుంచి పక్కకి ఒరిగిన అతని గుండెల మీద ఆమె వాలగా ఆమె నుదుటిన ప్రేమగా ముద్దు పెట్టి ఇద్దరూ కూడా నిద్రలోకి జారుకుంటారు. కానీ వాళ్ళకి అప్పుడే నిద్రేంటి అన్నట్టుగా అప్పుడే అతని ఫోన్ కూడా మోగడంతో నిద్ర కళ్ళతోనే లిఫ్ట్ చేసిన రంజిత్ అప్పుడే ఫైవ్ అయిందా అని టైం చూసి సరే అని ఫోన్ కట్ చేసి అతని గుండెలపై అలసిపోయి నిద్రపోతున్న ఆమె ఫేస్ని చూస్తూ అతని ప్రేమ ముద్రలతో ఇంకా ముద్దుగా ఉన్న ఆమె ఇంకా ముద్దొస్తుంటే ఆ కోరికను పక్కన పెట్టి ముందు ఇక్కడి నుంచి వెళ్ళాలి అని తెల్లారితే పల్లెటూరు కాబట్టి పొద్దుటే లేచే జనం గురించి ఆలోచించి ఆమెను కష్టంగానే లేపి అక్కడ ముందే పెట్టిన కొత్త డ్రెస్ ఆమెకు ఇచ్చి వేసుకోమని అతను కూడా నైట్ డ్రెస్ వేసుకొని ఆ బట్టలను కవర్లో పెట్టి అప్పటికే ఒడ్డుకు చేరుకున్న బల్లకట్టు నుంచి ఇద్దరు కిందకి దిగుతారు. వాళ్ళు వచ్చిన బుల్లెట్ పైన ఇంటికి చేరుకున్న ఇద్దరు పెళ్లి పనులతో అలసిపోయి ఇంకా ఎవరు లేవకపోవడంతో శివ సహాయంతో తమ రూమ్ వెళ్ళి రిలాక్స్డ్గా బెడ్పై కూర్చొని ఒకరినొకరు చూసుకొని నవ్వుకుంటారు. కథ ఇంకా ఉంది. ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. Thank you so much.